హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ ఫోన్ చేసి రారా నేను చేపల పులుసు వండుతున్నానంటే ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ దగ్గరికి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపల కూర వండుతున్నాను. చేపల కూరలో కావాల్సిన సామాన్లు, మసాలా సరుకులు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటా, ఇవన్నీ మసాలా సరుకులు. ఓకేనా. నూనె, చేపల కూరకు నూనె పడుతుంది, అందుకే మనం 3 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కరివేపాకు, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కొంచెం వేగినాయి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఉంటుంది. ఇది ఇలా కలుపుకోవాలి. ఫ్రై అయ్యకుండా తర్వాత పసుపు, కారం ఇవన్నీ. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాయి కదా, అర స్పూను పసుపు వేసుకోవాలి. దీన్ని తిప్పుకోవాలి. తిప్పుకుంటూ ఉండాలి, లేకుంటే మాడిపోద్ది. ఉల్లిపాయల కింద అడుగుండుకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో టమాటా వేసుకోవాలి. టమాటా ఇలా కలుపుకొని కొంచెం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ఫ్రెండ్స్, టమాటా ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో మసాలా సరుకులు వేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా అన్నీ వేసుకోవాలి. పసుపు ముందు వేసాను కదా, దాని ఇప్పుడు అర స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ ధనియాల పౌడరు 2 స్పూన్లు, 1 2. జీరా పౌడరు 1 స్పూను, కారము 3 స్పూన్లు. చేపల కూరలో కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది, అందుకని 3 వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. నేను టమాటా వేసాను కాబట్టి ఇందులో చింతపండు పులప వేయట్లేదు, టమాటాతోటే కొంచెం దగ్గరగా వండుతాను. ఇలా కలుపుకున్నా కూడా కొంచెం వాటర్ వేసుకోవాలి, ఇది దగ్గర పడకుండా. కొంచెం వాటర్ కలుపుకున్న తర్వాత ఉంది మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. దొడ్డు ఉప్పు వేస్తున్నాను. ఇంకో ఫ్రెండ్, ఎంత తక్కువ ఉంటే మళ్ళీ తర్వాత వేసుకుందాము. ఇప్పుడు కొంచెం వేస్తున్నా, మళ్ళీ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు.
ఇది కొంచెం నూనె పైకి వచ్చేదాకా అలా ఉంచుదాము. మళ్ళీ దీన్ని మూత పెట్టుకుని కొంచెం మగ్గాక మళ్ళీ చూసుకున్నప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు మనకు కొంచెం ఫ్రై అయింది. ఆయిల్ కూడా చూడండి ఎలా తేలుతుందో, పైకి వచ్చింది కదా. ఇప్పుడు ముక్కలు వేసుకుని కలుపుకోవాలి చేప ముక్కలు. ముందు తలకాయలు వేసుకోవాలి, అవి కొంచెం మగ్గాలి కాబట్టి తలకాయలు వేసుకుంటే తొందరగా ఉడుకుతాయి తలకాయలు. ఇలా వేసుకుని కొంచెం చిన్నగా తిప్పుకోవాలి. ముందులో తిప్పుకుంటే చేప ముక్కలు ఏం కావు. చిన్నగా తిప్పుకొని ఇందులో ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. చేపలు ములిగేంత వరకు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఓకే, సరే. చేపల కూర కొంచెం దగ్గరగా అయింది. దీన్ని గట్టితో పెట్టకుండా మామూలుగా మనం ఏం చేయాలి, దీన్ని చేతితోటి ఇలాగా పట్టుకొని అండేని మెల్లగా ఇలా తిప్పుకోవాలి. సరే, ఇలా తిప్పుకోవాలి, లేదంటే చేప ఇడిపోద్ది. ఇలా మెల్లగా తిప్పుకొని మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం దీంట్లోకి ఏం చేయాలంటే కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో వేసుకుందాం కొత్తిమీర. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మన చేపల పులుసు దగ్గర అయింది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. ఉప్పు అయితే సరిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మన చేపలు ఎలా తిప్పుకోవాలి, కింద అండితోటి ఇంకా గట్టి పెట్టకూడదు. దీంట్లో గట్టి పెడితే చేపలు విడిపోతాయి. ఇట్లా మెల్లగా తిప్పుకుంటే సరిపోద్ది. కొంచెం ఆయిల్ తేలేకుండా మనం దింపేయకుంటే. సో చేపల కూర దగ్గర పడ్డది. దీంట్లో కావాల్సిన లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా గరం మసాలా, ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు లాస్ట్లో వేసుకోవడం వల్ల దాని స్మెల్ వల్ల చాలా కూర చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర మన చేపల కూర రెడీ. ఈ కూర వేడివేడి దానికన్నా మనం వేడివేడి తింటాం కదా, దానికన్నా పొద్దుట తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చేపల కూర ఎప్పుడైనా జర పొద్దుట తినాలి, రేపటి పెట్టుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన కూర అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్, చేపల కూర రెడీ అయిపోయింది. ఇదిగో చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఇదే చేపల కూర పొద్దుట తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇది నా కిచెన్ రూము. నా కిచెన్ రూమ్లో పక్కన కిటికీ ఉంది. కిటికీ పక్క నుంచి సిటీ ఎలా కనపడుతుంది మీరు చెప్పండి. Kuwait city night time. ఇప్పుడు నైట్ టైం వచ్చి 7 అవుతుంది, 7:30. చూడండి ఏ రకంగా ఉందో. నా కిచెన్ రూమ్లో నుంచి కువైట్ సిటీ ఎలా కనపడుతుంది మీరు పెట్టండి. ఓకే మరి బాయ్.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.